మన సబ్స్క్రైబరు వికారాబాద్ నుంచి రావడం జరిగిందండి. వాళ్ళకు 50 పిల్లలు ఇప్పించడం జరిగింది. బండిలో ఉన్నాయి పిల్లలు చూసే ప్రయత్నం చేస్తా. ఆలోపు అన్నగారితో కూడా మాట్లాడదాం, ఎంత ధర పడ్డది, ఎక్కడి నుంచి వచ్చారని చెప్దాం, అడుగుదాం. బాబు నమస్తే, ఏ ఊరు మీద ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే సార్. మాది మైలార్ దేవరంపల్లి, మైలార్ దేవరంపల్లి, వికారాబాద్ జిల్లా, వికారాబాద్ మండలం.
మైలార్ దేవరపల్లి, వికారాబాద్ దగ్గరనా? ఎన్ని కిలోమీటర్లు వస్తుంది దుబ్బాక అక్కడికి వెళ్ళి ఇక్కడికి?
ఆడికి 175 కిలోమీటర్లు.
170 కిలోమీటర్కి వెళ్ళి వచ్చిరా? మన ఛానల్ చూసే వచ్చిరా?
మన ఛానల్ సార్, మీ ఫాలోవర్ సార్ మేము. కంటిన్యూ మా కొడుకు మేము మొత్తం
ఓకే, thank you, thank you అన్న. చాలామంది వస్తున్నారు మీలాగా.
నెల సంది ఆగినాం సార్.
అన్న ఇప్పుడు 50 పిల్లలు తీసుకున్నాం కదా, సాటిస్ఫై అయినా?
సాటిస్ఫై సార్. మీ ఛానల్ చూసి మీ ఫాలోవర్ నుంచి వచ్చినాం సార్, మీ గురించి వచ్చినాము. నెల కోలే కూడా ఆగినాము, అక్కడ దొరకలేదు ఎక్కడ.
అన్న అన్న
మస్తు వచ్చి మహబూబ్నగర్ నుంచి, కోసి నుంచి గొర్రెలు మస్తు మా శీలాలు మెప్తున్నారు.
అదే అదే
ఒక్క పిల్లని కూడా ఇస్తలేరు. ఏ చిన్న పిల్లలు చూడు 6,000, 7,000, 8,000 ఇట్లా చిన్న పిల్లలు దీని అంతా కూడా లేవు.
చిన్నపిల్లలకే. అదే అదే సాటిస్ఫై అయినా ఇప్పుడు మనం?
సాటిస్ఫై సార్, సంతోషం సార్.
ఓకే, మనం ఎంత కొన్నాం మన పిల్ల ఇది?
ఓకే సార్, మనం 6,000 కొన్నాం సార్.
6,000 కొన్నాం ఈచ్ వన్ పిల్ల, 12,000 జోడి.
ఇంచు 12,000 కదా సార్.
ఒకసారి చూంచే ప్రయత్నం చేస్తానండి, ఒక్క నిమిషం, చూంచే ప్రయత్నం చేస్తా.
సరే
పిల్ల 12,000 జత పడ్డదండి. ఇగో ఇలాంటి పిల్ల వచ్చేసి మొత్తం 4 months kids అండి, 3 months 4 months kids, 12,000 జత. 50 పిల్లలు వేసామండి బల్లె ప్రజెంట్. ఈ రకమైన పిల్లలు మీకు ఈ రకమైన పిల్లలు కావాలని కాంట్రాక్ట్ కావాలని ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం చేస్తా. పిల్ల కూడా షార్టేజ్ అయింది, టైట్ అయిందండి. ఈ బాబు తొందర వచ్చిండు, తొందర దొరికినాయి బాబుకు పిల్లలు. ఓకే, సాటిస్ఫై కానా?
Satisfy sir.
Okay right అన్న, thank you. Call చేయండి, ఇలాంటి పిల్లలు ఇప్పిస్తా, మంచి పిల్లలు ఇప్పిస్తా. మనం 20 పిల్లలు తీసుకోవడం జరిగిందండి. ఇందులో నుంచి 20 పిల్లలు మనం సెలక్షన్ పరంగా తీసుకోవాల్సిందే. 30 పిల్లలకి వెళ్ళి మనకు జత వచ్చేసి 13,000తో తీసుకోవడం జరిగిందండి. మన సబ్స్క్రైబర్ సిద్దిపేట నుంచి రావడం జరిగిందండి. సిద్దిపేటలో అన్నగారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అన్న నమస్తే అన్న, ఎక్కడ పన్నది? సిద్దిపేట అన్న. ఎంత తీసుకున్నాం మనం 20 పిల్లలు? మనం
జోడి 13,000 పడినాయి.
13,000 పడ్డాయి జోడి, జత 13,000 అండి. అన్నగారు సిద్దిపేటే, మనూరే. ఈ రేంజ్లో ఉన్నాయండి పిల్లలు వచ్చేసి. పిల్లలు మాత్రం బాగా టైట్ అయినాయండి. పిల్లల వాళ్ళ ఒక దగ్గర దగ్గర అంటే ఒక మన సబ్స్క్రైబర్కి 5-6 మందికి ఇప్పించడం జరిగింది. జత 13,000తో ఇప్పించానండి. ఇలాంటి పిల్లలు ఇలా సెలక్షన్ పరంగా తీసుకోవాలి. 20 పిల్ల ఈ రకం ఉన్నాయండి పిల్లలు. అంటే మొత్తం 4 months kids ఉన్నాయండి. ఇందులో 4 months 3 months kids ఉన్నాయి. 13,000 జత తీసుకోవడం జరిగింది. ఈ రకం ఉన్నాయి పిల్లలు వచ్చేసి సిద్దిపేట మన సబ్స్క్రైబర్కి ఇప్పించడం జరిగింది. ఇలా చాలామంది వచ్చిరండి, కొందరు మరిపోవడం కూడా జరిగింది. ఈ రకం ఉన్నాయండి పిల్లలు. పిల్ల టైట్ అవుతుంది, రోజు రోజు టైట్ అవుతుంది పిల్ల దొరకలేదు. మన సబ్స్క్రైబరు ఏ ఊరు అన్న మనది?
వీర్నపల్లి.
వీర్నపల్లి అండి. ఈ రకం ఉండే పిల్లలు 3-4 months kids అండి. 4 months kids ఎక్కువ ఉన్నాయి ఇందులో. ఒక 4-5 పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి ఇందులో. ఈ రకం ఉన్నాయి పిల్లలు.
ఇప్పుడు సబ్స్క్రైబ్ అన్న, ఏ ఊరు మనది?
వీరినపల్లి.
వీర్నపల్లి. ఎంత కొన్నామన్న పిల్లలు ఇవి?
6400.
6400. ఓకే, ఈ రకం ఉన్నాయండి పిల్లలు. 3-4 మంత్స్ కిడ్స్ అండి మొత్తం. 6400 ఈచ్ వన్ పిల్ల. ఈ రకం ఉండే పిల్లలు వచ్చేసి. అన్న సాటిస్ఫై అయినా? రేట్ ఓకేనా? ఓకేనా? ఇంకో 10 తీసుకుంటా ఉన్నారు మనం.
పోయిండు మా నాన్న.
పోయిందా? పోతున్నా, నేను కూడా అటే పోతున్నా. మన సబ్స్క్రైబర్ ఈ వారం 5 వచ్చిరండి. ఇలాంటి పిల్లలు కొంచెం పిల్లలు షార్టేజ్ అవుతున్నాయి. మీకు కావాలని కాంట్రాక్ట్ కానీ ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం చేస్తా. ప్రజెంట్ అయితే 5-6 వచ్చి ఇలా మన సబ్స్క్రైబర్లు. ఇది నాలుగో బండి దగ్గర దగ్గర నాలుగో బండి అనేది. ఓకే అన్న, 6400 ఈచ్ వన్ పిల్ల, 12,800 జత ఇది. ఓకే అన్న, రైట్. మన సబ్స్క్రైబర్ మెదక్ నుంచి రావడం జరిగింది. ఈ పిల్లలు ఇప్పించినాడు 12,500 జోడి. మనకి ఈ వారం ఒక 6 వచ్చిరండి మన సబ్స్క్రైబర్లు. ఈ రకమైన పిల్లలు వచ్చేసి జత 12,500. పిల్లవాడు షార్టేజ్ అవుతుందండి రాను రాను. ఓకే తమ్ముడు, ఎవరు మనది? ఎవరు మనది?
వెంకట్రావుపల్లి అన్న.
వెంకట్రావుపల్లి, మెదక్ దగ్గరనా?
శంకరంపేట, చిన్న శంకరంపేట మండలం.
చిన్న శంకరంపేట మండలా?
చిన్న శంకరంపేట, వెంకట్రావుపల్లి.
ఎవరు?
వెంకట్రావుపల్లి.
వెంకట్రావుపల్లి. 20 15 తీసుకున్నాం, ఇంకో 5 వేస్తామండి వాళ్ళు, అంతేనా? రేట్ ఓకేనా? సాటిస్ఫై అయినా? ఎంత పడ్డది?
12,000, 12,500.
12,400 అంతే కదా?
అంతే అన్న.
ఓకేనా?
Okay sir.
Right right తమ్మి, ఓకే రైట్ రైట్ తమ్మి, రైట్.
చాలా బాగుంది.
నమస్తే అండి, welcome to RS creations farming. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజులు అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా నడుస్తుంది అంగడి వచ్చేసి. ఈ వారం మార్కెట్లో గొల్లు కానీ, పొట్టేల పిల్లలు కానీ, మేకలు కానీ బాగానే వచ్చినాయండి. ఇవాళ మన సబ్స్క్రైబర్లకు 6 సబ్స్క్రైబర్లు రావడం జరిగిందండి. హైదరాబాద్ నుంచి, మెదక్ నుంచి, వరంగల్ నుంచి. వాళ్ళకు దగ్గర దగ్గర 150 నుంచి ఒక 180 పిల్లలు ఇప్పించినండి ఈ వారం వాళ్ళకి వచ్చిన సబ్స్క్రైబర్కి. ఒక ఇద్దరు మాత్రం మరిపోయారు, పిల్ల మంచిగా లేదని. అంటే మంచి పిల్ల మొత్తం పొద్దున్నే అయిపోతుందండి. ఎవరు వచ్చినా పొద్దున్నే రావాలి, 9, 9:30కు రావాలండి. కొంచెం లేట్గా వచ్చిన వాళ్ళు అంతే వాళ్ళు వెళ్ళిపోయారు, పిల్ల అయిపోయిందని. ఓకే, మనం మా వీడియోలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం, మేకల రేట్లు కానీ గొర్రెల రేట్లు కానీ తెలుసుకుందామండి. ఫస్ట్ టైం మన ఛానల్లో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటగా రావడం జరుగుతుంది. మీకు ఎవరికైనా పుట్టేలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ కాంటాక్ట్ కావాలంటే కాంటాక్ట్ కానీ ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తా. ఈ వారం మేకల వీడియో తీద్దాం ఒకసారి. మేకలు చాలా రోజులు తీయక పుట్టెల పిల్లలు అయిపోయినాయండి. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ అయిపోయినాయి పొట్టెల పిల్లలు. ఏం లేవు ఇవాళ మార్కెట్లో. మేక పిల్లలు ఇవి 12 పిల్లలు ఉన్నాయా?
పైన ఉన్నాయి అన్న,
అంటే ఆడిమాయి మిక్స్ ఉన్నాయా?
మొత్తం మిక్స్ ఉన్నాయి అన్న పిల్లలు.
ఓకే, ఈ రకం ఉన్నాయండి. ఏం ధర చెప్తున్నావు తమ్మి ఇవి?
మొత్తం లాట్ మొత్తం 4500 చెప్తున్నాను.
లాట్ మొత్తం 4500 లాట్తో ఇచ్చేసి మొత్తం ఇచ్చేస్తావు.
4500 మొత్తం ఇచ్చేస్తా. ఈ గొర్రె పిల్లలు కావు,
గొర్రె పిల్లలు కావా? ఈ రకం ఉన్నాయండి పిల్లలు వచ్చేసి 4500 ఒకటి ఇచ్చేస్తా అంటాడు. ఒక రెండు చిన్నగా ఉన్నట్టు ఉన్నాయి, మిగతా అన్ని పర్లేదు. 4500 ఇచ్చేస్తావు తమ్మి?
మొత్తం ఇచ్చేది.
Okay okay brother.
చిన్న సైజు మేక పిల్లలు అండి. 4800 అయిపోయి తీసుకోవడం జరిగింది. 4800 వ్యాపారం జరిగిపోయిందంటే. ఈ రకమైన పిల్లలు వచ్చేసి 48 ఈచ్ వన్ పిల్ల. అంటే దగ్గర దగ్గర 200 తక్కువ, 400 తక్కువ 10,000 జత, 9600 జత. మేకపోతు పిల్లలు అండి. 3-4 మంత్స్ ఉంటాయి వయసు వచ్చేసి. ఇవి 3 నెలలు 4 నెలలు ఉంటాయి ఇవి. ఈ రకం ఉండే మొత్తం పోతు పిల్లలు అని చెప్తున్నా. అన్నగారు అంటే తెలుసుకుందాం రేటు. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయన్న? అన్న పిల్లలు పోతున్నాడు
ఏతలేవే ఏడు
అన్న.
7,000.
7,500 ఈచ్ వన్ పిల్ల, 15,000 జోడీ చెప్తున్నాడు. ఈ రకం ఉన్నాయి మేక పిల్లలు వచ్చేసి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి.
పట్టుకో.
ఈచ్ వన్ పిల్ల 7,500 చెప్తున్నా. మేకపోతులు కొంచెం డిమాండ్ ఉందని మేకపోతులు ఇక్కడ. 7,500 ఈచ్ వన్ పిల్ల. ఆ పిల్ల 7,500 చెప్పిన వాళ్ళు గుంజిన పిల్ల 6,000, 5.5, 6,000 ఆ రేంజ్లో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి బయట పెట్టి మాట్లాడితే. ఈ రకం ఉన్న పిల్లలు వచ్చేసి మేకపోతు పిల్లలు. ఏల్వాటు మేకలు ఉన్నాయండి. మేకలు మాత్రం మంచి హైట్ ఉన్నాయి మేకలు, కాసుకోవడానికి పనిచేస్తాయి. ఏల్వాటు మాల అంటే ఇది జబర్దస్త్ ఉన్నాయి. పిల్లలు మేకలు కలిసి ఉన్నాయి, ఇలా బాగున్నాయి మేకలు. అడుగుదాం అన్నగారిని ఏం రేటు ఏంది కథ అనేది, ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఉన్నాయని. అన్న ఎన్ని మేకలు ఉన్నాయి?
30.
30 మేకల పిల్లలు.
పిల్లలు 6 ఉన్నాయి.
6,000 కాళ్ళకి తీసి 30 మేకలకి ఎంత చెప్తున్నావే?
16.5.
16.5. కొంచెం 16.5 చెప్తున్నా అండి. ఈ 6,000 కాళ్ళ కింద తీసి ఇలాంటి పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. కొన్ని సూడి మేకలు ఉన్నాయి, కొన్ని సడ మేకలు ఉన్నాయి. 16.5 చెప్తున్నా ఈచ్ వన్. 32,000 జత చెప్తారు. ఈ రకం ఉన్నాయి మేకలు వచ్చేసి. Thank you brother, thank you. ఎవరి మీది? ఇది పెట్టేనా? సడ మేకలు ఉన్నాయండి మొత్తం. ఈ సడ మేకలు 15,000, 14,000, 16,000 దాకా అమ్ముతున్నారు. ఇలాంటి మేకలు వచ్చేసి మన దుబ్బాక మార్కెట్లో ఇలాంటి మేకలు ఎక్కువ వస్తున్నాయి. పిల్లలు వీటికి 6 ఆడి 5 మోయా ఈ రకం ఉన్నాయండి పిల్లలు. 2-3 2 నెలల 3 నెలల పిల్లలు అండి ఇవి. 2 నెలలు 3 నెలలు ఉన్నాయి. అన్న ధర ఏం చెప్తున్నా? 11.5 జత. జత 11.5 చెప్తున్నాడు. ఈ రకం ఉన్నాయి మేక పిల్లలు వచ్చేసి. వాళ్ళు చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడుకుంటే రేటు తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ రకమైన పిల్లలు జత 11.5 చెప్పిండు, ఇంకా తగ్గుతుంది. అయితే 10 లోపల అయితే ఏమన్నా మీదైతే ఓకే ఓకే అన్న. ఇవి 20 మేకలు 12 పిల్లలు.
20 మేకలు 12 పిల్లలు.
ధర ఏముందన్న?
15,000 ఒకటి.
15,000. 12 పిల్లలు కాళ్ళ కింద వేసి ఈ రకం ఉన్నాయండి మేక పిల్లలు. ఈ 12 పిల్లలు కాళ్ళ కింద వేసి 15,000కు ఒకటి, 30,000 జత అండి. ఈ రకం ఉండి 10 పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. ఇలా ఉన్నాయండి మేకలు వచ్చేసి. 10 పిల్లలు కాళ్ళ కింద వేసి 15,000 కూడా చెప్తుండ్రు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు, మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ రకం ఉన్నాయి మేకలు. గొర్రెలు అయితే వ్యాపారం జరిగిపోయిందండి.
అటే అటే పోతుంది, అటే పోతుంది.
గొర్రెలు వ్యాపారం జరిగిపోయినాయండి. పిల్ల గొర్రెలు ఉన్నాయి, కొన్ని సాడే గొర్రెలు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయి గొర్రెలు వచ్చేసి బాగున్నాయి గొర్రెలు. ఏల్వాడు మాలండి, జబర్దస్త్ ఉంది గొర్రె, బ్రహ్మాండంగా ఉన్నాయి గొర్రెలు. బాబు మనయా ఇవి? ఎంత కమ్మినవే? ఎంత కమ్మిన?
40,000. అవా 10.5.
10.5 తోటే. అవునా? 10.5 తోటి ఇచ్చేసిన చెప్పిండు. కొన్ని పిల్లగోళ్ళు ఎన్ని ఉన్నాయి ఇలా?
10 ఉంటాయి.
10 పిల్లగోళ్ళు, మిగతా సాడగోళ్ళు. 10.5 తోటి వ్యాపారం అయిపోయిందండి. ఇలా ఉన్నాయి గొర్రెలు వచ్చేసి, బాగున్నాయి గొర్రెలు మాత్రం. ఉన్నాయి ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇందులో?
45 మేకలు ఉన్నాయి.
45 మేకలు. పిల్లలు
16 పిల్లలు.
16 పిల్లలు కాళ్ళ కింద వేసి 45 మేకలకి ఏం రేట్ చెప్తున్నారు కదా?
13,000.
13,000 తోటి. 16,000 కాళ్ళ కింద వస్తాయండి. 45 మేకలు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయి మేకలు 13,000 తోటి ఇస్తావు ఫైనల్గా. రీజనబుల్ అంటే మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలాంటి పిల్లలు 16 పిల్లలు వస్తాయండి కాళ్ళ కింద. 13,000 తోటి ఇచ్చేస్తా అంటుండు. కొంచెం పక్క ఉన్నాయి కొన్ని మేకలు. ఇలా ఏలువాటికి పనిచేస్తే సెలక్షన్ పరంగా తీసుకుంటే ఇవి ఇద్దరు 10,000 మేక ఏలువాటు మేకలు ఉన్నాయండి. సెలక్షన్ పరంగా తీసుకోవచ్చు మేకలు. అన్న ఎన్ని మేకలు తెచ్చినావు?
12 మేకలు ఉన్నాయి.
12 మేకలు. పిల్లలు సడే మేకలు ఏం జరుగుతుందన్న?
పిల్లలు లేవు. సడే 12.5 చెప్తాను.
12.5 చెప్తున్నావు.
12కి ఇస్తా.
12.5 చెప్తున్నా అంటే 12కి ఇస్తా అంటున్నాడు. మేకపోతు కాదు, ఓన్లీ మేకలు, సడే మేకలే. ఈ రకమైన మేకలు పెళ్ళిళ్ళ సీజన్ ఉంటే పట్టపట్ట ఎగిరిపోవు.
12కి ఇస్తానే.
అదే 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 12కి ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉండే మేకలు. అదే అదే పెద్ద మేకలే, బాగున్నాయి మేకలు. ఆ రేటుకు అది వర్కౌట్ అవుతుంది. 2-3 నెలల పిల్లలు అంటే ఇవి 4,000 5,000 పిల్లలు బట్టి రేటు అమ్ముతారు. ఈ రకమైన మేక పిల్లలు వచ్చేసి. సూడి మేకలు బ్రదర్ తీసుకోవడం జరిగిందండి. మంచిగా ఉన్నాయి మేకలు అయితే, బ్రహ్మాండంగా ఉన్నాయి మేకలు. అన్న ఎవరి మీది? దోమకొండ. ఎంత తీసుకున్న మేకలు ఇవి?
16,000 ఒకటి.
16,000కు ఒకటి. అన్ని సూడి అయినా? అన్ని రెండు రెండు పిల్లలు వేస్తాయా? ఈ రకం ఉన్నాయంటే మేకలు మొత్తం సూడి మేకలు తీసుకున్నారు. ఇలాంటి మేకలు తీసుకోవాలి, కాసుకునే వాళ్ళకు బాగుంటుందండి. ఇలాంటి మేకలు తీసుకుంటే 16,000 ఒకటి తీసుకుంటే ఈచ్ వన్ మేక 16,000 ఒకటి పడ్డది.
16,000 15ఏనా? ఏమో 15 అనుకుంటున్నాను అయితే. 16,000? మంచిగా ఉన్నాయి మేక, పర్లేదు ఏం కాదు. చూడు మేక కానీ మీకు 20 రోజుల్లో మొత్తం ఇంతే మేకలు ఇవి. నెల లోపల మొత్తం ఇంతే. ఎన్ని మేకలు? 6 మేకలా? ఓకే, ఏ దోమకొండ ఇద్దరు అదేనా? రైట్ బ్రదర్. మీరు ఏం కొనడానికి వచ్చారు?
మేకలు కొన్ని వచ్చినాం
ఎక్కడి నుంచి?
నల్గొండ నుంచి.
నల్లగొండ. అంత దూరంకి వెళ్ళి వచ్చిరా? ఎట్లా ఏ రకంగా వచ్చారు? ఆ ఛానల్ చూసి వచ్చిరా?
ఛానల్ చూసి వచ్చినాం.
మా ఛానల్ చూసి వచ్చిరా? నల్లగొండ నుంచి వచ్చారు. Okay okay, thank you brother, మన ఛానల్ అంత దూరం పోయినందుకు. ఓకే, ఏం తీసుకున్నారు మరి ఇవాళ?
మేకలే.
మేకలకు వచ్చి లేట్ అయ్యి వచ్చిరేమో, లేట్ అయ్యి వచ్చి దొరకలా.
సంత మార్నింగ్ అయితే అడగదు.
మార్నింగ్ 9 గంటలకు స్టార్ట్ అవుతాయి బ్రదర్. ఓకే, నెక్స్ట్ వీక్ రండి, ఓకేనా? Okay right. మంచి ఏలువాడు మేకలు ఉన్నాయండి, పిల్ల మేకలు ఉన్నాయి, కొన్ని సూడు మేకలు ఉన్నాయి. ఈ రకమైన మేకలు వచ్చేసి ఏలువాడు పనిచేస్తాయండి మేకలు ఇవి. బాగున్నాయి మేకలు వచ్చేసి. మనం సెలక్షన్ పరంగా కూడా తీసుకున్నా కూడా ఇస్తారు. అన్న ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఇవి?
29 మేకలు 14 వేలు.
29 మేకలు 14 పిల్లలు. ఈ 14,000 కాళ్ళ కింద 29 మేకలకి ఏం ధర చెప్తున్నావు అన్న?
15 సార్.
15 తోటి ఇస్తావు. ఈ రకం ఉన్నాయండి మేకలు, 15,000 చెప్తుండ్రు. 14,000 కాళ్ళ కింద వస్తాయండి. ఈ రకం ఉన్నాయి పిల్లలు కూడా, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, కొన్ని సూడి మేకలు కూడా ఉన్నాయని చెప్తున్నా అన్నగారు వచ్చేసి. ఈ రకం ఉన్నాయి. ఏలువాటికి పనిచేస్తాయి. ఏలువాడు అంటే కాచుకోవడానికి అండి, ఏలువాడు అంటే కాచుకోవడానికి పనిచేస్తాయి రైతులకు. ఏలువాడు అంటే చాలామందికి అర్థమవుతాయి, కొంతమంది కొత్త వ్యూవర్స్కి అర్థం కాకపోతుండొచ్చు. ఏలువాడు అంటే కాచుకోవడానికి పనిచేస్తాయి మేకలు కానీ గొర్రెలు కానీ ఏలువాడు అంటారు. ఏ మేపుకోవడానికి యూజ్ అయ్యే వాటిని ఏలువాడు అంటారు. కాళ్ళ కింద పిల్లలు అంటే ఫ్రీ పిల్లలు వస్తాయని, కాళ్ళ కింద అంటే ఫ్రీగా వస్తాయి పిల్లలు. ఓన్లీ ఆ పిల్లల రేటు మేకల మీద పడుతుంది అట్లా. మంచి ఏలువాడు మేకలు ఉన్నాయండి, మంచి సైజు మేకలు ఉన్నాయి ఇందులో కూడా. అన్న ఎన్ని మేకలు? 8 మేకలా?
17 మేకలు ఉన్నాయి మొత్తం కావాలా?
17 మేకలా? ఇవి కూడా ఇవి చెప్పు, ఇవి చెప్పు.
ఎన్ని కావాలా? అవి మన అవి పోయి అదే 17 మేకలు ఉన్నాయి.
17 మేకలు. పిల్లలు 8 పిల్లలు కాళ్ళ కింద 17 మేకలకి ఏం ధర చెప్తున్నావు అన్న?
8 ఉన్నాయి. 12.5 కూడా చెప్తాను.
12.5 ఇస్తావు. అంటే ఇవి కూడా అలానేనా? ఈ రకం ఉన్నాయండి. ఒక 5-6 మేకలు పెద్ద మేకలు ఉన్నాయి ఇందులో, మిగతా అన్ని మీడియం సైజు ఉన్నాయి. 12.5 కూడా ఇస్తా అంటున్నాడు. ఇది ఒక 8 మేకలు పెద్ద మేకలు ఉన్నాయి. విత్తనం పొట్టేలు అండి, వాళ్ళు తీసుకోవడం జరిగింది, 25,000 తీసుకోవడం జరిగింది. వ్యాపారం నడుస్తుంది కాలేదు, వాళ్ళు 25,000 అడుగుతారు, వీళ్ళు ఇస్తలేరు. ఈ రకమైన పొట్టేలు, విత్తనం పొట్టేలు. మేకపోతులు అండి, బిగ్ సైజ్ మేకపోతులు, పెద్ద సైజు ఉన్నాయి మేకపోతులు. అన్న ఏం రేట్ చెప్పినావు అవి? 23 ఒకటి. 20 లోపల రావా? ఈచ్ వన్ మేకపోతు 23,000 చెప్పినండి. ఈ రకమైన మేకపోతులు వచ్చేసి 23,000 అట. 23,000 తీసుకున్నావా? అడుగుతున్నావా? 30,000 3.
10,000 కోటి.
అక్క ఓకే, 23,000 చెప్పారండి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఉంటుందండి. 23,000, 20 లోపల అన్నా ఫిక్స్ 20,000కి ఇస్తావా?
ఫిక్స్ 20,000కి ఇద్దాం.
ఓకే అన్న, ఫిక్స్ 20,000కి ఇస్తా అంటున్నాండి. ఈ రకమైన మేకపోతే మంచిగా అయిపోతుంది. 20 లోపల కూడా అయితే మనం బేరం బయట పెట్టి మాట్లాడితే. మేకలు ఉన్నాయండి, ఏలువాడు మేకలు, మంచిగా ఏలువాడు పనిచేస్తాయి. ఇవి కూడా లేత మాలే ఉన్నాయి ఇవి కూడా. అన్న ఏం రేటు ఉన్నాయి మేకలు ఇవి?
13తో చెప్పిన.
13 తోడు చెప్పినా. ఎన్ని మేకలు ఉన్నాయి?
13 ఉన్నాయి.
13 ఉన్నాయి. అంటే కాళ్ళ కింద పిల్లలు ఏం లేవు.
లేవు.
13 తోడు ఇచ్చేస్తావు.
అంటే 200 అటు ఇటు.
ఓ 500 అటు ఇటు అయినా ఇచ్చేస్తావు. 13 చెప్పావు. ఓకే అన్న. ఈ రకం ఉన్నాయండి మేకలు. ఏలుబాటు మాల ఇది కూడా ఏలుబాటు పనిచేస్తాయి.